మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త Advocate Vijaya Laxmi గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి ఏప్రిల్ నెలలోని శ్రీరామనవమి ఉంది. ఆ రోజు ఎలాంటి పూజలు చేసుకుంటే మంచిదంటారు?
ఒకటమ్మా, పూజ ఇలాగ చేయాలి అలాగ చేయాలని మనం ప్రజల్ని భయపెట్టకూడదు.
ఓకే.
మనస్ఫూర్తిగా దేవుడి మీద నమ్మకంతో నాకు మన దేవుడు ఉన్నాడు అని నమ్మి మీరు దండం పెట్టుకోండి.
ఉమ్.
అంతేగాని అందరూ ఇలా చేస్తే ఇదైపోతుంది అలా చేస్తే ఏమీ భయం లేదు. అమ్మ దగ్గర మీరు ఎంత ఫ్రీగా ఉంటారో తల్లిదండ్రి దగ్గర దేవుడి దగ్గర కూడా అంతే ఫ్రీగా ఉండి మీ స్తోమతకి బట్టి, మీ స్తోమత ఎంత ఉంటే అంతే చక్కగా ఇల్లు శుభ్రం చేసుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
శుభ్రం చేసుకుని విగ్రహాలు తెచ్చుకుంటే, విగ్రహారాధన చేయకూడదు అని కొంతమంది అంటారు.
ఉమ్. అవును.
అవసరం లేదు, భయపడకండి. నీ మనసుకి నీకు నచ్చింది కదా విగ్రహాలు తెచ్చుకోండి.
ఉమ్.
మాకు ఆనవాయితీ లేదు, ఎవ్వరికీ ఆనవాయితీ ఉండదు.
ఉమ్.
నువ్వు తెచ్చుకుంటే నీ పిల్లలకి అదే ఆనవాయితీ, అంతే.
ఓకే.
అప్పట్లో ఈ ఫెసిలిటీస్ లేవు, విగ్రహాలు తయారీ లేదు, ఎక్కడి నుంచో జైపూరు అక్కడ ఇక్కడ తయారయ్యేవి.
ఉమ్.
మన దగ్గర అప్పుడు దొరికేవి కాదు అంతలాగా సఫిషియెంట్గా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి ఆర్ట్ పీసులు, పెట్టి తెచ్చుకుని పెట్టుకోండి.
అవునవును. ఉమ్.
అందంగా డెకరేట్ చేసుకోవడానికి దేవుడు ఏం వద్దని లేదు.
ఉమ్.
ఇవన్నీ ఏంటంటే ఎస్కేప్ అవడానికి ఇవన్నీ.
ఉమ్.
చక్కగా రాముడు విగ్రహాలు తెచ్చుకోండి, సర్దుకోండి, మంచిగా మండపంలో వేసుకోండి.
ఉమ్.
మీకు ఎలా తోస్తే అలాగా. మ శుచి శుభ్రం. మడి అంటే ఏంటి? శుచి.
ఉమ్.
స్నానం చేసి శుభ్రంగా వంట వండుకోండి. నీకు చేతనైంది, నువ్వు ఏం తినాలనుకుంటే అది వండు. మనం ఏది తింటే అది నైవేద్యం పెట్టుకోవాలి.
ఓకే.
పొద్దున్నే లేవడం. కాకపోతే ఇక్కడ స్పెసిఫిక్గా చేసేవి ఓ మూడు పదార్థాలు ఉన్నాయి.
ఉమ్.
చలివిడి, వడపప్పు, పానకం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు చేస్తారు అని అంటే రీజను, రామనవమి టైంలో మంచి ఎండగా ఉంటుంది.
ఉమ్.
మధ్యాహ్నం వరకు మనం పూజలు పునస్కారాలు చేసుకుంటూ కూర్చుంటాం.
అవును.
ఆ టైం అవుతుంది కదా.
ఉమ్.
ఈ పానకం ఎందుకు పంచి పెడతారంటే వడదెబ్బ తగలకుండా.
ఓకే.
అందులో మిరియం పొడి, తులసాకులు, కొంచెం ఏలక పొడి ఇవన్నీ వేస్తారు.
ఉమ్. ఉమ్.
బెల్లం, అది బెల్లం రసం తాగితే ఎనర్జీ, నీరసించిపోకుండా ఇదనమాట.
ఉమ్. ఉమ్. ఓకే.
దేవుడికి కూడా అంతే. మరి మరి దేవుడికి కూడా నీరసం వస్తుంది కదమ్మా, అన్ని గంటల సేపు కూర్చోబెడతాం కదా, అందుకు ఇది చేస్తాం.
ఉమ్. కూర్చో. <laughs> అవును.
తర్వాత వడపప్పు దేనికి అంటే చలవ చేస్తుంది.
ఉమ్.
పెసరపప్పు మామూలుగానే చలవ చేస్తుంది.
ఉమ్.
అందులోని పచ్చిపప్పు, ఆ పచ్చిపప్పుని నానపె నానపెట్టి కొంచెం పంచదార, రెండు తులసాకులు వేస్తాం.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఏంటంటే మనలో ఉండే పైత్యం తగ్గుతుంది, చలవ చేస్తుంది.
ఉమ్.
చలివిడి కూడా బలం అనమాట. పౌష్టికాహారం చలివిడి అని అంటే.
ఉమ్.
అన్నం తినము మేము, ఉపవాసం ఉంటాము అని అంటారు కదా, వాళ్ళకి ఈ అప్పట్లో బియ్యం, పచ్చి బియ్యం దంచేవారు.
ఉమ్.
ఇప్పుడు చలివిడి అంటే ఏదో మైదా పిండో గోధుమ పిండో కలిపేస్తున్నారు.
కల్పిస్తున్నారు. అవును.
అది చలివిడి కాదు.
ఉమ్.
బ- బియ్యం దంచి నానపోసుకుని జల్లించుకొని పంచదార పాకం పెట్టరు ఈ చలివిడికి.
ఉమ్. ఉమ్. ఈ చలి ఓకే.
పాకం చలివిడి వేరు, ఈ నైవేద్యం చలివిడి పచ్చి బియ్యంతోటే చేస్తారు.
ఆ. ఆహా! ఓకే.
దాన్ని పాకం పెట్టం.
ఉమ్.
అప్పుడు ఏంటంటే మొత్తం అంతా పిండి కొబ్బరికాయ అది కొట్టి కొంచెం తురుము ఉంటుంది కదా, కో కొబ్బరి కోరేది, ఆ కొబ్బరి కోరేసి అందులో ఆ రోట్లోనే కొద్దిగా పంచదార యాలకులు వేసి దంచి ఈ పిండి కూడా అందులో వేసి కొంచెం నెయ్యి వేసి దంచితే ఒక ముద్దలాగా తయారవుతుంది.
అవును. ఉమ్. వేసి దంచి ఆ. ఉమ్. ఉమ్.
ఆ ముద్ద అదేంటంటే మనకి అన్నం తినరు కదా ఆ రోజు, ఇది వండకున్నా కార్బోహైడ్రేట్స్ పుష్కలంగా ఉన్నాయి ఇందులో.
ఉమ్. ఉమ్.
కొబ్బరి, షుగరు, బియ్యం ఇవన్నీ మన శరీరానికి బలాన్ని ఇచ్చే వస్తువులు.
అవును. షుగరు, బియ్యం. ఉమ్.
మీరు ఇది తినకపోయినా మనకు భగవంతుడు ఎన్ని ఇచ్చాడో చూడండి.
ఉమ్.
అది ప్రసాదంగా మీరు స్వీకరించి అది తప్పు కాదు కదా, మనకు అందవలసిన పోషకాలన్నీ అందుతున్నాయి.
ఉమ్. అవును.
అట్ the same time మనం స్వామివారికి కూడా మంచి పౌష్టిక ఆహారం శుచి శుభ్రంగా మడిగా పెడుతున్నాం.
అవును.
ఇది మీకు చేతనైందా పంతులు గారినో పౌరోహిత్యులను పెట్టుకొని కళ్యాణం చేసుకోండి.
ఉమ్.
లేదు మాకంత స్తోమత లేదు అని అంటే రామరక్షా స్తోత్రం ఉంటుంది, చదువుకోండి.
ఉమ్.
శుభ్రంగా మనం హిందువులం కాబట్టి కంపల్సరీ రామనవమి రోజున ఈ పూజలు చేసుకోవాలి.
ఉమ్.
మనకి పెద్దవాళ్ళు ఇచ్చారు అని అంటే అవి ఊరికే చేయరు, ఏవో దానికి రీజన్ ఉంటాయి.
ఉంటాయి. ఉమ్.
అన్నీ మనం వెతుక్కోలేము.
ఉమ్.
దీన్ని ఆనవాయితీలు లేదా మాకెవరో మాకు ఎవరు గిఫ్ట్గా ఇవ్వలేదు అని అనుకోకండి. మనం ఇండియాలో పుట్టాం, హిందూ దేశంలో పుట్టాం, భారతఖండం కదా.
ఉమ్. అవును.
భరతఖండం అంటేనే భరతుడు పాలించిన రాజ్యం ఇది.
అవును.
రాముల వారి తర్వాతే కదా భరతుడు పాలించాడు.
అవును.
సో భరతఖండంలో మనం ఉన్నందుకు మనం ఇవి మనకి కంపల్సరీ. మనం ఇదొక జీవితంలో ఒక భాగం అనుకోవాలి, అది చెయ్యాలి.
ఉమ్. ఉమ్.
దీని గురించి ఏదో ఆలోచించేసుకుని భయపడిపోవడాలు ఏం అక్కర్లేదు.
ఓకే. ఉమ్.
సింపుల్ కదా. ఇలాగా స్తోమత ఉంది చేయండి, పందిర్లు వేయండి, భోజనాలు పెట్టండి, ఇవన్నీ చేయండి.
ఉమ్. ఉమ్.
కానీ ఆ టైంకి కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటల దగ్గర నుంచి అభిజిత్ లగ్నం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ లగ్నంలో ఆయన పుట్టారట.
ఉమ్.
అప్పుడు మనం మనకు తెలియదు కదా ఆయన పెళ్ళి ఎప్పుడు అయింది ఏంటి అనేది. ఆయన మహానుభావుడు పుట్టినప్పుడే మనకు కళ్యాణం, లోకోద్ధారణ కోసం పుట్టినప్పుడు ఆయనే కదా మనకు కళ్యాణమూర్తి, అందుకని కళ్యాణం చేసుకుంటున్నాం.
ఉమ్. కళ్యాణ్. అవును. ఓకే. ఓకే. అంటే ఆయన కళ్యాణం కాదు గానీ పుట్టినరోజు.
కాదు కానీ మనం చేస్తున్నాం. ఇప్పుడు వెంకటరమణమూర్తికి కళ్యాణం చేస్తాం, మన ఇష్టం వచ్చినప్పుడు చేసుకుంటున్నాం.
చేస్తున్నాం. హ్మ్.
ఆ రోజు చేశారా? కాదు కదా.
కాదు.
కాకపోతే మనకి కళ్యాణకరంగా జరిగింది కాబట్టి, మనం శుభంగా అయింది కాబట్టి ఇంట్లో కళ్యాణం చేసుకుంటాం.
హ్మ్. ఆ! ఓకే.
ఇది అంతే.
హ్మ్.
కాకపోతే దీన్ని మనం రామనవమి రోజే ఎందుకు చేసుకుంటున్నాం అంటే, రామనవమి రోజు ఆయన శ్రీరామనవమి రోజు ఈ చైత్ర మా నవమి నాడు ఆయన పుట్టాడు.
హ్మ్.
మధ్యాహ్నం పన్నెండున్నర అభిజిత్ లగ్నంలో ఆయన పుట్టారు.
హ్మ్.
అంటే నాకు తెలుసు అని కాదు, నేను కొన్ని దాంట్లో విన్న వాటిని మనం ఏదో కొద్దిగా మనకి తెలుసున్న దాంట్లో పుట్టినరోజు అని అంటారు.
హ్మ్. హ్మ్.
సో ఆ పుట్టినరోజునే
ఓకే. అంటే ఓన్లీ శ్రీరామనవమి రోజే అన్నట్టు అంటారు కదా!
అని ఏం లేదు, దానాలు అనేది ఎప్పుడు చేసినా మంచిదే.
హ్మ్.
ఇదేంటంటే ఈ సమ్మరు ఇప్పుడు ఎండాకాలం కదా, ఈ ఎండాకాలంలో మనం ఏం చేసినా మంచిదే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీద బ్రాహ్మణులు ఉంటారు, బ్రాహ్మడు అనే కాదు ఎవరైనా బీదవాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో అది లేదు, ఓ మన్ మట్టి కుండ, చల్లటి కుండ తీసుకొచ్చి ఇచ్చామనుకో, ఈ మూడు నెలలు వాళ్ళు తాగి మనల్ని రోజు తలుచుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఫ్రిడ్జ్ లేని వాళ్ళు, ఆ అమ్మాయి ఎవరో దానం చేసింది, ఆ అమ్మాయి కడుపు చల్లగా ఉండాలి అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తర్వాత కొంచెం పంచదార, ఈ కుండ, ఏవో నిమ్మకాయ, పానకంలాగా అనమాట దానాలు చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
చెప్పులు దానాలు చేస్తారు.
హుహు.
ఎందుకు? కాళ్ళు కాలుతాయి ఎండలో కదా.
ఎండలో అని. హ్మ్.
తర్వాత గొడుగు దానం చేస్తారు, ఎండను బడి వెళతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడులాగా మనకేవి అశోకుడు నాటిన చెట్లు లేవు కదా, అన్నీ కోసేసాం.
హ్మ్. అవును. <chuckles>
ఇప్పుడు మన చేతిలోనే మన గొడుగే మన చెట్టు.
చెట్టు. అవును.
అందుకని ఈ గొడుగు దానాలు, కాటన్ వస్త్రాలు, పంచులు అలాంటివి ఇస్తారు.
హ్మ్. ఓకే.
ఏంటంటే మనం ప్రతిరోజు ఇవ్వాలి అంటే ఇంత శుచి శుభ్రంగా ఉండలేకపోతాం, మడిగాను ప్లజెంట్గాను కదా.
హ్మ్. హ్మ్.
ఆ స్పెసిఫిక్ రోజు అనేసరికి కొంచెం భయంతో కదా, ఆ భయం భయంగా చేస్తాం కాబట్టి ఆ రోజు దానాలు, దానం ఎప్పుడైనా ఇవ్వచ్చు, మనకి ఎప్పుడు కలిగితే అప్పుడు దానం చేయొచ్చు.
హ్మ్. ఇవ్వచ్చు. ఓకే. హ్మ్.
ఆ రోజే చేయాలి, మనకు లేకపోయినా అప్పు చేసి చేయాలి అని రూల్ ఏం లేదు.
లేదు.
ఉంది దానం చేయండి. ఇగో ఇవి చేస్తారు, ఒక కుండ నీళ్ళు, తర్వాత చెప్పులు, గొడుగు, మీ ఇష్టం.
హ్మ్. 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 అమ్మ ఇప్పుడు ఒక్ ఆ రోజు గుడికి వె- ఆహ్, ఇంట్లో చేసుకోవచ్చంటారా? శ్రీ నవమి అనేది?
శుభ్రంగా చేసుకోవచ్చు, ఇంట్లో వేసి చేసుకోవచ్చు, కళ్యాణం ఇంట్లో చేయించుకోవచ్చు, చేసుకోవచ్చు.
కళ్యాణం మనం చేసుకోవచ్చు. ఓకే. హ్మ్.
అంటే చేసుకోవచ్చు అంటే మంత్రాలు అవి మనకు రావాలి కదా, అందుకని మనం పౌ పౌరోహిత్యుని పెట్టుకొని చేసుకోవచ్చు,
అవును. చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో చేసుకోలేని వాళ్ళు గుడికి వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
హ్మ్.
సామూహికంగా కూడా కళ్యాణాలు ఇవాళ రేపు జరుగుతున్నాయి కదా, చేస్తున్నారు.
జరుగుతున్నాయి. అవును.
చే అందరినీ కూర్చోబెట్టి చేయిస్తారు హాయిగా.
హ్మ్.
దేవుణ్ణి మాత్రం ఆ రోజు తలుచుకోవాలి.
హ్మ్.
ఆయనకి ఆయన ఆ రోజైనా మనం నమస్కారం మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మనకు చేతనైంది మనం చేయాలి.
హ్మ్. సాయంత్రం ఎలాంటి పూజలు చేసుకుంటే మంచిదంటారు?
సాయంత్రం కూడా దీపం పెట్టాలి, నైవేద్యం, దీపధూప నైవేద్యం పెట్టి స్నానం చేసి మీకు తోచింది ఏది ఇంట్లో మీకు భగవంతుడు కలిగించాడో వండి నైవేద్యం పెట్టండి.
హ్మ్. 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 హ్మ్.
పది మందికి పెట్టగలిగే స్తోమత ఉంటే పది మందికి పెట్టండి, లేదు చుట్టుపక్కల వాళ్ళకైనా చెంచాతోటైనా ప్రసాదం పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఆకు వేసి విస్తర వేసి అన్నాలు వడ్డించలేకపోయినా ఆ చిన్న చెంచాడు ప్రసాదం అయితే ఇచ్చేంత భగవంతుడు మనకు ప్రసాదించాడు కాబట్టి నలుగురికి పంచుకొని తింటే మంచిది.
పోయినా ప్రసాద్. ఓకే అమ్మ. శ్రీరామనవమి గురించి ఆ రోజు మనం గుడిలోనే కాదు ఇంట్లో కూడా పూజలు చేసుకోవచ్చని చాలా చక్కగా తెలియజేశారు.
చేయొచ్చు.
ధన్యవాదాలు.